హాయ్ హలో అండి, ఇవాళ నేను ఎగ్ పగలగొట్టే కర్రీ చేస్తున్నాను చూడండి. నాకు అంటే ఒక ఐదు ఆరు టమాటాలు, మూడు గుడ్లు, నెక్స్ట్ వచ్చేసి ఒక ఉల్లిపాయ, తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కారకు తగ్గట్టుగా. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. చూడండి, నేను ఆల్రెడీ ఆయిల్ వేసాను, హీట్ ఎక్కుతుంది. ఇది హీట్ ఎక్కిన వెంటనే మనము కట్ చేసుకున్న టమాటా అదే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. బాగా ఫ్రై అయ్యేదాకా కలుపుకుందామండి. ఇవి ఫ్రై అయ్యేదాకా మనం పది నిమిషాలు ఫ్రై చేసుకున్నాక బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి అది మగ్గిన తర్వాత మళ్ళీ ప్రాసెస్ చూద్దాం. ఆల్రెడీ చూడండి ఫ్రై అయిపోయాయి, బాగా కనిపిస్తుందండి, చాలా బాగా ఫ్రై అయ్యాయి. ఏమనుకోవద్దండి, పక్కన మాది రోడ్డు పాయింట్ ఇల్లు, సౌండ్స్ అలాగే వస్తుంటాయి, బైక్ సౌండ్స్, వెళ్ళే వాళ్ళు అమ్ముకున్న వాళ్ళందరూ. నెక్స్ట్ వచ్చేసి టమాటా వేసేద్దాం. కొన్ని టమాటాస్ నేను ఆరో ఏడో తీసుకున్నానండి, ఇవి వేసేస్తున్నాను. ఇవి వేసిన వెంటనే మనము కలపకుండా ఇలా మగ్గనివ్వాలి. దీంట్లో మనము సాల్ట్, కొంచెం పసుపు వేసేసి మగ్గనిచ్చేసిన తర్వాత మనం కారం వేసుకొని, దీంట్లో నేను ఏం వేయలేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదు. నీసు వాసన వస్తుందని అస్సలు మీరు డౌట్ పడొద్దు, ఎందుకంటే మనం బాగా ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్లో, దీంట్లో ఇంకా మనం వాటర్ ఏమి వేసుకోం కాబట్టి చక్కగా మగ్గిపోతుంది ఆయిల్లోనే. చూపిస్తాను మీకు ఎలా చేస్తున్నాను అనేది చూడండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము, తగినంత సాల్ట్. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకుందాం, పసుపు కూడా కొంచెం వేసుకుందాం. ఇది కలపకుండా ఇంక ఇలాగే ఇలాగే ఉంచేసి మగ్గ పెడదాం. మూత పెట్టుకొని మగ్గనిద్దాము. మగ్గిన తర్వాత అది ఎలా ఉంటుందో మీకు నేను చూపిస్తాను. చూడండి, ఇప్పుడు చూసారా, ఇలా బాగా మగ్గాలన్నమాట. మగ్గిపోయిన తర్వాత దీంట్లో ఇప్పుడు కారం వేసుకుందాం. కారం వేసుకున్నాక మళ్ళీ మూత పెట్టి మగ్గనిస్తే టమాటాలు అంతా బాగా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు బాగా వస్తుంది, తినడానికి కూడా బాగుంటుంది అన్నమాట. టమాటాలు టమాటాలుగా ఉంటే తినాలనిపించదు. ఇప్పుడు కారం వేద్దాం దీంట్లో. ఎక్కువ కదండి, కొంచెం కారం ఎక్కువ పడుతుంది. నేను రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను.
దీంట్లో కొంచెం చికెన్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వేస్తాను చూడండి. చూడండి, కొంచెమే, మరి ఎక్కువ వేసుకోకండి, చిన్నది హాఫ్ టేబుల్ స్పూను సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం కలుపుకొని కారం పచ్చివాసన అంతా పోవాలండి. మనం ఎగ్ కదా వేసుకుంటున్నాం, దీంట్లో స్మెల్ వస్తుంది అన్నమాట, కారం స్మెల్ వస్తుంది. బాగా ఆయిల్లో మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుందాం. చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా ఆయిల్ అంతా బాగా పైకి తేలాలన్నమాట. తేలిన తర్వాత ఇప్పుడు మనకి స్మెల్ అనేది ఏమి ఉండదు అనమాట. చక్కగా మగ్గిపోయి చూసారా, ఇలా మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఎగ్ వేసేసుకుందాం మనం. అండి ఎగ్ పగలగొట్టుకొని చేసుకుంటున్నాము. దీంట్లో నీసు వాసన వస్తుందని అస్సలు ఏమో మనము ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం బాగా ఆయిల్లో మగ్గిస్తున్నాం కదా. ఎగ్ కొట్టాక కూడా అలాగే మనం బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు చాలా బాగుంటుంది కర్రీ. ఈ కర్రీ మా ఇంట్లో మా పిల్లలకి చాలా ఇష్టము, చాలా ఇష్టంగా తింటారు. నేను మూడు ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని దీంట్లో వేసుకుందాం. అయ్యా పడిపోయింది దాంట్లో. విమానం సౌండ్ కూడా వస్తుంది, మీకు వస్తుండాలి, నాకు వస్తుంది, మీకు వస్తుంది అనుకుంటున్నా వీడియోలో కూడా. త్రీ ఎగ్స్ అండి, చూడండి నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఇది వెంటనే కలబెట్టకూడదు అనమాట, కొంచెంసేపు మనం మగ్గనివ్వాలి. ఇందులో జెల్ ఉంది కదా, అందుకే నేను అలా తీసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని మగ్గనిద్దాం. చూద్దామండి ఇప్పుడు ఎలాగైందో. చూస్తారా ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు ఇలాగా టర్నింగ్ చేసుకుందాం.
చూస్తున్నారండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటుంది ఇలాగా. ఇది కానీ వేడి వేడి సంగట్లో తింటే మాత్రం చాలా బాగుంటుందండి. సంగటి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. దీన్ని ఇలా వదిలేసిన తర్వాత దీనిలో నేను కొత్తిమీర ఏం వేయలేదండి, కరివేపాకు కూడా వేయలేదు. కరివేపాకు ఫస్ట్ ఆయిల్లో వేస్తే ఆ స్మెల్ కర్రీ వస్తుంది అనమాట. అందుకని నేను ఫ్లేవర్ కోసం ఇప్పుడు వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఈ ఫ్లేవర్ బాగుంటుంది. అంటే ఆయిల్లో మరిగిన ఫ్లేవర్ కన్నా ఈ ఫ్లేవర్ బాగుంటుంది. లాస్ట్లో వేసుకుంటే ఎప్పుడైనా కరివేపాకు. దీన్ని కొంచెంసేపు మూత పెట్టి మగ్గనిద్దాం మళ్ళీ. అంటే కరివేపాకు ఫ్లేవర్ అంతా దానికి పట్టడానికి మాత్రమే. చూసారా ఎంత బాగుంది, ఎంత కలర్ఫుల్గా ఉంది కర్రీ, చాలా బాగుంటుందండి. ఇలా ఎవరైనా అంటే ఎవరైనా అని మనం అనకూడదు, చాలామంది వండుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుకుంటారు. నేను ఈ స్టైల్లో వండాను, ఇది నా స్టైల్ అనమాట. ఇలా చేస్తే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదండి కర్రీ. అనిపిస్తుందా అండి మీకు? ఇలా చేసుకుంటే నీసు వాసన అస్సలు రాదండి. కొంతమంది నీసు వాసన వస్తుందని అనుకుంటారు, కానీ నీసు వాసన ఏం రాదు. ఎందుకంటే మనం అంతా ఆయిల్లోనే, వాటర్ వేయకుండా ఆయిల్లోనే చేస్తాం కాబట్టి చాలా బాగుంటుందండి. ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోలన్నీ నేను అప్లోడ్ చేస్తాను. కామెంట్ చేయండి, కంపల్సరీగా కామెంట్ చేయండి. ఏవైనా చేయాలని చెప్పాలనుకుంటే నన్ను అడగండి, నేను చెప్తాను. కర్రీస్లో నేను చాలా బాగా వండుతాను. కామెంట్ చేయండి. Bye bye, like and share. చూడండి ఎంత బాగుందో కర్రీ, చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ, నేను ఎక్కువైతే చపాతీలోకి వండుతానండి. ఇది చాలా బాగుంటుంది, మా పిల్లలకి చాలా ఇష్టము. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Bye bye.